బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు. అదేంటంటే నశించిన దానిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుడు ఈ భూలోకానికి వచ్చాడనమాట. ఒకరోజంట ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు అలా మార్గం గుండా వెళుతుంటే ఒక పొట్టిగా ఉండే వ్యక్తి అతన్ని చూడాలని ఒక చెట్టు ఎక్కి చూస్తున్నాడు అనమాట. ఆ చెట్టు దగ్గరికి ఆగి ఆ యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని పట్టుకొని పేరు పెట్టి పిలుస్తున్నాడు అనమాట. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి ప్రేమను పంచారు. సో అటువంటి గొప్ప యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి తన యొక్క ప్రేమను చూపించి కలువరి శిలువలో రక్తాన్ని చిందించి ఎవరైతే నశించిపోయారో వాళ్ళందరికీ కూడా విలువనిచ్చి వాళ్ళని కొనుక్కున్నాడు అనమాట. అటువంటి గొప్ప యేసయ్యని మేమందరం కలిగి ఉన్నాం. మేమందరం కలిగి మా జీవితాల్లో చాలా సంతోషంగా ఆనందంగా మేము ఉంటున్నాం. అటువంటి ఆనందము, అటువంటి సంతోషము మీకు కూడా మేము పరిచయం చేయాలని ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం అనమాట. We wish you happy Christmas.